పదవిచ్చినవారు పెద్దన నచ్చు పదవికి వన్న తెచ్చేలా పనిచేయాలి పీసీఎస్ చైర్మన్ల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి పార్టీలో పదవులు ఇచ్చినవారు పెద్దనచ్చలాంచకుండా ఇచ్చిన పదవులకు వన్న తెచ్చేలా పనిచేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు కొడవలూరు మండలం నాథరాజపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎలాయ్పాలెం గుండాలమ్మపాలెం తలమంచి సొసైటీలకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు ముందుగా ప్యాక్ చైర్మన్ గా నియమితులైన అభ్యర్థులు ఏకుళ్లు వంశీధరెడ్డి పిట్టు సూర్యనారాయణ బద్వేలు వినీల్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు ప్రాంతంలో సహకార సంఘాలు రైతులకు అండగా నిలిచి వారికి అందుబాటులో ఉండాలన్నారు ఈ సంఘాల ద్వారా విత్తనాలు ఎరువులు వ్యవసాయ పరికరాలు అందించారన్నారు సొసైటీలలో ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధికి కృషి చేయాలన్నారు అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతీ అని రైతుల సంక్షేమం కోసం ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు

అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఈరోజు మన ఎల్ఐ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకలు వంశీధర్ రెడ్డి డైరెక్టర్ గా శ్రీ మన్నారపు వెంకటేశ్వర ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిపాము గారు ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లి రెడ్డి సాయి మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అలాగే తన నుంచి ప్రాథమిక వ్యవసాయ రైతు సోదరు గారు ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండ తండ్రి మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి సిఎం చంద్రబాబు నాయుడు గారు రైతు పక్ష సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు సబ్సిడీలో వ్యవసాయ అదే విధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపెన్ గా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను ఏ గౌరవం తీసుకురావాలి కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెత్తనం చేయద్దని చెప్పి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న రోజే మీకు కానీ గౌరవము ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇదే విధంగా ఇక్కడ ఈరోజు అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో మనకి రైతన్ననికి వాళ్ళందరినీ ఎంత సంతోష పెట్టేందుకు అందరికీ ధన్యవాదాలు తెలియదు